Hello everyone, welcome back to Manisha Pathuri YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. హలో అండి, చాలా రోజులు అయిపోయింది కదా వీడియో పెట్టేసి. చాలామంది వెయిట్ చేస్తున్నారు అండ్ అడుగుతున్నారు, అక్క ఏంటి వీడియోస్ పెట్టట్లేదు అని చెప్పేసి. బట్ కొంచెం పర్సనల్ వర్క్ వల్ల, అదర్ వర్క్స్ వల్ల కొంచెం బిజీగా ఉండి నేనైతే వీడియోస్ పెట్టలేకపోయాను. బట్ I make sure నేను నుంచి వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటానన్నమాట. అండ్ ఇది వచ్చేసి ఫ్యామిలీ గెట్ టుగెదర్ అనమాట. మేమందరం కలిసి ఒక చిన్న గెట్ టుగెదర్ పార్టీ లాగా ఒక రెస్టారెంట్లో డిన్నర్ అయితే ప్లాన్ చేసామన్నమాట. అండ్ మా వదిన కూడా యూఎస్ వెళ్ళిపోతుంది, సో అందుకని ఒక send off party type and get together అని చెప్పొచ్చు. అండ్ మా చష్వికాని హై చైర్లో కూర్చోబెట్టేశాము. ఈ రెస్టారెంట్లో welcome drink లాగా రసం అయితే ఇచ్చారనమాట. అండ్ మనం ఈ రెస్టారెంట్కి ఇంతకు ముందు కూడా వచ్చాము, అదే రస్యూమ్ రెస్టారెంట్ అనమాట. అండ్ ఇక్కడ పిల్లల్ని ఎంగేజ్ చేయడానికి వీళ్ళు ఆ పేపర్ మీద పజిల్ అంతే ఇచ్చారనమాట. అండ్ నెక్స్ట్ మా చష్విక ఇంకా అల్లరి చేస్తుంటే ఆ స్ట్రాస్, ప్లేట్లు అవన్నీ ఇస్తే కొంచెం సైలెంట్ అయింది. లాస్ట్ టైం అయితే క్రేయాన్స్ అండ్ డ్రాయింగ్ బుక్స్ ఇచ్చారు, బట్ ఈసారి అయితే ఇలా పజిల్ లాగా ఇచ్చారనమాట పిల్లల్ని ఎంగేజ్ చేయడానికి. ఇక్కడ వీళ్ళంతా కష్టపడి పజిల్ సాల్వ్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నారు. నెక్స్ట్ మేము ఆర్డర్ చేసిన సూప్ అయితే వచ్చేసింది. అండ్ సూప్తో స్టార్ట్ చేసి డెజర్ట్తో ఎండ్ చేసామన్నమాట. ఇంకా మా డిన్నర్ అయితే మేము అలా ఎంజాయ్ చేస్తున్నాము, మాటలు ఆడుకుంటూ, కబుర్లు చెప్పుకుంటూ. యాక్చువల్గా ఇలా ఫ్యామిలీ గెట్ టుగెదర్స్ కంపల్సరీ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. మీరు ఇలా గెట్ టుగెదర్స్ అవుతుంటారా? అంటే ఇలా బయట రెస్టారెంట్లో అనే కాదు, మనం ఇంట్లో అయినా ఎక్కడైనా సరే మనం every week or monthly once అలా కుదిరినప్పుడల్లా మన ఫ్యామిలీతో గెట్ టుగెదర్ అవుతూ ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది. మేమంతా సూప్తో మా డిన్నర్ స్టార్ట్ చేస్తే చష్విక ఆనియన్ సలాడ్తో స్టార్ట్ చేసింది. కొంచెం తింటా, కొంచెం మీదేసుకుంటా. అండ్ స్టార్టర్ కూడా వచ్చేసింది. నేను చష్విక కోసం ఫిష్ టిక్కా ఆర్డర్ చేశాము. అసలు నన్నైతే అసలు ఎలో చేయలేదు, అదే తింటదంట. అలా ఫోక్తో తనే ప్లేట్లో గుచ్చుకొని తినాలంట. ఇంకా అసలు ఎలో చేయలేదు ఎవరిని కూడా తినిపించడానికి. ఇంకా తనే ఫైనల్గా ఎట్లో కంప్లీట్ చేసింది కింద మీద వేసుకుంటూ. అండ్ మీరే చూడండి ఎలా చేస్తుందని చెప్పేసి.
మా మెయిన్ కోర్స్ అయితే స్టార్ట్ చేసాము. చష్విక అయితే ఇంకా ఇలా పేపర్ మీద బొమ్మలు గీసుకుంటూ గీతలు గీసుకుంటూ ఆడుకుంటుంది. అండ్ బిర్యానీ అయితే అంత స్పైసీగా ఏం లేదు. సో చష్వికకు కూడా కొంచెం ప్లేట్లో వేసిస్తే తను కూడా మెయిన్ కోర్స్ తింటుందన్నమాట. ఇంకా ఈ బిర్యానీ కూడా తనే తినాలంట, ఎవరికి ఇవ్వదంట. అండ్ మా మెయిన్ కోర్స్ అయిపోయిన తర్వాత ఇంకా డెజర్ట్ అయితే తిన్నామన్నమాట. డెజర్ట్ అయితే చాలా బాగుంది, మౌత్ వాటరింగ్ అనమాట, చూస్తుంటేనే అంత బాగుంది. అండ్ ఈలోగా చష్విక డిన్నర్ అయిపోయి ఇంకా కిందకి దిగి వాళ్ళ బావని ఏదో పలకరిస్తా ఆడుకుంటూ ఉందన్నమాట. ఇంకా మేమంతా అలా కబుర్లు చెప్పుకుంటూ మా డే అండ్ డిన్నర్ డేట్ అయితే స్పెండ్ చేసాము. అండ్ చార్వి కూడా ఇంకా బయటకు వచ్చేసింది అనమాట, తన డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా చార్వి అండ్ చష్వి ఇద్దరు ఆడుకుంటూ ఉన్నారనమాట. అండ్ పిల్లలు వాళ్ళు వాళ్ళ మాటలు వాళ్ళకి అర్థమవుతాయి. అండ్ వాళ్ళు ఏంటో కానీ ఫుల్ సరదా సరదాగా ఉంటుంది వాళ్ళకి బయటకు వస్తే. అండ్ సాంగ్ వస్తుంటే డ్యాన్స్ చేస్తున్నారు ఇద్దరు కలిసి. చూడండి మీరే ఎలా డ్యాన్స్ చేస్తున్నారో. ఇంకా అలా వాళ్ళ ఎంజాయ్మెంట్ వాళ్ళదన్నమాట. అండ్ హైట్ చెక్ చేసుకుంటున్నారు ఇద్దరు. చార్వి చష్వి హైట్ చెక్ చేస్తుంది, ఇదేమో తోసేస్తుంది. అండ్ నెక్స్ట్ వాళ్ళు ఇంకా రెస్టారెంట్ అంతా పరిగెడుతూ ఇంకా మొత్తం ఆడుకున్నారనమాట.
మా డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా ఇంకా స్టార్ట్ అయిపోయాము రిటర్న్ బ్యాక్ ఇంటికి. ఇంతకీ రెస్టారెంట్ పేరైతే నేను చెప్పలేదు కదా, ఇది వచ్చేసి రస్యూమ్ రెస్టారెంట్ అనమాట. Chandanagar opposite to G S M mall ఉంటుంది. అంబియన్స్ కానీ ఫుడ్ కానీ చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా నియర్ బై ఉంటే టేస్ట్ చేయొచ్చు. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.